ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఏ నేతకు దక్కని గౌరవం సీఎం చంద్రబాబు గారికి దక్కింది. కష్టపడి పనిచేయడం, నిజాయితీగా ఉండడం, అనునిమిషం ప్రజల కోసం వాళ్ళ భవిష్యత్తు జీవిత లక్ష్యం అని బతకడం వల్ల ప్రజలు నాలుగు దబ దశాబ్దాలుగా ఆయన్ను గుండెలో పట్టి చూసుకుంటున్నారు. నిన్నటి విధ్వంసం నేటి రేపటి వికాసం వైపు రాష్ట్రం ప్రయాణం సాగుతోంది. అన్ని ప్రాంతాల, అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా సవాళ్లను, కష్టాలను ఎదుర్కొని నిలబడి సీఎం చంద్రబాబు గారు పాలన సాగిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రతి పౌరుడు గర్వపడేలా నాది ఆంధ్రప్రదేశ్, నా రాజధాని అమరావతి అనేలా నిర్మాణం చేపట్టారు. ఏడాదికి పదిహేను శాతం వృద్ధి సాధనతోనే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం అవుతుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్లు ఆర్థిక వ్యవస్థగా ఏపీ చేరాలనే లక్ష్యంగా పెట్టుకున్నాం. రాష్ట్ర తలసరి ఆదాయం యాభై ఐదు లక్షల సాధనకు పది సూత్రాలతో ప్రణాళిక రూపొందించారు. అరవై శాతం పట్టణీకరణ, నిరుద్యోగత తగ్గించడం, ముప్పై తొమ్మిది పాయింట్ పన్నెండు లక్షల కోట్ల ఎగుమతులు సా